చూస్తున్నావు కదా, మేమన్నా ఫేక్ అయితే కాదు కదా. ఇగో ఇంకొకటి ఇంకొకటి పాస్ కూడా ఉంది. ఇగో మూడు పాసులు. ఇదేనా మాకు జరిగేది? ఇరవై కిలోమీటర్లు వచ్చినాం మేము మేడ్చల్.
సో మైత్రి వాళ్ళకి ఏం చెప్తారు?
మేము థియేటర్లు ఏమనట్లేదు, మేము ఒకటే. ఆ డివి వాళ్ళు యూట్యూబ్ లో రిలీజ్ చేశారు. లేదు రా బాబు అంటే మేము గుత్త మూసుకుని ఇంట్లో కూర్చుంటాం. మేము ఇంత వస్తే మాకు ఎంత బాధ అనిపిస్తుంది అన్న కళ్యాణ్ బాబుని చూడకపోతే ఎంత బాధ అనిపిస్తుంది.
ఏ ఎందుకు పంపించట్లేదు?
కెపాసిటీ లేనప్పుడు వదిలేయాలి, ఎంతవరకు అంత కొట్టాలి. ఇప్పుడు ఈ పాసులు రాగానే అబ్బా హ్యాపీ చూసేస్తాం. నా బాధ అదే అన్న. మేమేమనుకున్నా పాస్ దొరకని అబ్బా చూసేస్తాం.
కెపాసిటీ కెపాసిటీ మించి పాసులు ఇచ్చారా?
మరి కెపాసిటీ దాటేసింది, కెపాసిటీ దాటేసింది. లోపల సిట్టింగే లేదంటారు. లోపల వెయ్యి ఉంటే వెయ్యి ఇవ్వాలి. నేను ఒక థియేటర్ ఆపరేటర్, నాకు తెలుసు ఎంత ఉంటే అంతవరకు ఇవ్వాలి. వద్దు వద్దు. నేను సుజిత్, ఏ సుజిత్, ఏ thaman, మీరు నాకు రిప్లై ఇవ్వాలి. నేను ఒక జన సైనికుడిని.
చాలా తక్కువ.
ఎంత బాధ అనిపిస్తుంది అన్న, ఎంత బాధ అనిపిస్తుంది మనుషులకి. ఇగో మేము పాస్లో పెట్టుకున్నాం కదా, మా మా లేడీస్ కూడా గెంటేసారు బయటికి. అలాంటప్పుడు ఇవ్వకూడదు మాకు. మేము సైలెంట్ గా యూట్యూబ్ లో రిలీజ్ చేసారు, శుభ్రంగా ఆడే కూర్చుంటాం. ట్రైలర్ కి పెట్టుకోవాల్సింది.
సో పాసులు ఇచ్చి మిమ్మల్ని లోపలికి పంపించలే కదా, ఎవరికి ఎవరికి చెప్తున్నావు?
చూడన్నా, నేను డైరెక్ట్ గా థియేటర్ యాజమాన్యానికి, ఇక్కడ పోలీస్ సార్ వాళ్ళకి మనకి ఏం లేదు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తే అందరి డ్యూటీ వాళ్ళు చేస్తారు.
ఆ, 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 ఆ,
మెయిన్ సుజిత్, డివివి, thaman పెద్ద మనిషి. సాంగ్ అయితే ర్యాంప్ ఆడించేసిండు, కొల్ల కొట్టేసిండు సాంగ్.
ఆ,
కానీ ఏంటో అన్న, అట్టైనా మనం చాలా ఎన్ని సంవత్సరాల నుంచి, ఎప్పుడో రెండు సంవత్సరాల కింద గ్లిమ్స్ రిలీజ్ అయింది, ఇప్పటి వరకు వెయిట్ చేసినాం.
ఆ.
ఒక సాంగ్ మీరు యూట్యూబ్ లో రిలీజ్ చేయండి రా బాబు, మీకు కెపాసిటీ లేకపోతే యూట్యూబ్ లోనే రిలీజ్ చేయండి. మేము రాము థియేటర్లకి.
అంటే అంటే ఫ్యాన్స్ తట్టుకోలేకపోతుందా ఈ థియేటర్, విమల్ థియేటర్?
ఏ సంధ్య సంధ్యనా విమల్ తట్టుకోలేకపోతుంది.
ఆ, ఆ,
Sandhya thirty five, Sandhya seventy Vaikuntham
ఆ,
తట్టుకోలేకపోతుంది విమల్.
ఆ,
విమల్ థియేటర్ తట్టుకోలేకపోతుంది. వద్దు, నెక్స్ట్ టైం విమల్ థియేటర్ లో ఇవన్నీ పెట్టద్దు. ఎందుకంటే సంధ్యలో రెండు స్క్రీన్లు ఉన్నాయి, థర్టీ ఫైవ్ సెవెంటీ. అవసరమైతే సుదర్శన్లో దేవీలు వేస్తారు.
ఆ.
నా OG గ్లిమ్స్ నాలుగు స్క్రీన్.